హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు bellam paramannam ఎలా చేసుకోవాలో చెప్తానండి, విరిగిపోకుండా అనమాట. నేను చెప్పిన విధంగా కానీ చేస్తే ఈ bellam paramannam అన్నది విరిగిపోకుండా మంచి టేస్ట్గా వస్తుందండి. మాఘమాసం కదండి, మాఘపాదివారాల్లో మనం bellam paramannam చేసి సూర్యభగవానుడికి నైవేద్యంగా పెడతాం కదా, ఆ paramannam అనమాట. అయితే ఇది ఎలా, ఈ bellam paramannam ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందామండి. నేను ఒక గ్లాసుడు బియ్యం తీసుకున్నానండి, అంటే చిన్న గ్లాస్తోనమాట. ఈ చిన్న గ్లాస్తో తీసుకున్న బియ్యానికి ఇప్పుడు నేను చూపిస్తున్న మిగతా పాలు బెల్లం ఈ విధంగా సరిపోతాయి. ఈ చిన్న గ్లాస్ బియ్యానికి అర లీటర్ పాలు తీసుకున్నాను, నూట యాభై గ్రాములు బెల్లం తీసుకున్నానండి. ఈ పాలు ప్యాకెట్ని ఒక గిన్నెలోకి తీసుకొని పాలు వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. పాలు పొంగేలోపు బియ్యంలోని ఒక పెద్ద స్పూన్ నెయ్యి వేసి బియ్యానికి బాగా నెయ్యి అంతా అంటేలాగా ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఈలోపు పాలు అన్నవి పొంగడానికి సిద్ధమవుతాయండి. ఇలాగా ఇప్పుడు ఈ నెయ్యి కలుపుకున్న బియ్యం ఈ పాలల్లో, పొంగుతున్న పాలల్లో వేసేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. బెల్లం పరమాన్నానికి బియ్యం కడగక్కర్లేదండి. నెయ్యి రాసుకొని ఈ విధంగా పాలు పొంగుతున్నప్పుడు వేస్తే paramannam మంచి రుచిగా వస్తుంది, ప్లస్ వేరం ఉడుకుతుందనమాట. అందుకే బియ్యం రాస్తారు, పర బియ్యానికి నెయ్యి రాస్తారు. ఇలా పాలన్నీ దగ్గరికి అయ్యేంత వరకు పరమాన్నాన్ని ఉడికించుకోవాలండి. ఈ విధంగా పాలన్నీ దగ్గరికి అయ్యి ఈ విధంగా paramannam అవుతుందండి. ఇప్పుడు ఇందులో మళ్ళీ ఒక పెద్ద స్పూన్ నెయ్యి వేయండి. వేసి ఒకసారి కలపండి. మీడియం ఫ్లేమ్ ఉంచుకోండి స్టవ్. ఈ విధంగా చేయడం వల్ల పాలు విరగకుండా ఉంటాయండి, అంటే paramannam విరిగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు బెల్లం వేయాలన్నమాట. ఈ విధంగా చేస్తే paramannam అన్నది విరిగిపోదండి. అదే స్టవ్ మీద ఉన్నప్పుడే బెల్లం వేయిస్తే, అంటే స్టవ్ ఆన్లో ఉన్నప్పుడే బెల్లం వేయిస్తే paramannam అన్నది విరిగిపోతుంది.
అందుకే స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేసి బాగా కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచిగల bellam paramannam రెడీ అయిపోయినట్టేనండి. ఇందులో యాలకులు, జీడిపప్పు, కిస్మిస్ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేయండి. ఈ ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ బెల్లం పరమాన్నానికి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చూడండి. మాఘపాదివారాల్లోని ఈ paramannam చేసి సూర్యభగవానుడికి నివేద్యంగా పెడితే చాలా మంచిదండి. మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ఈ విధంగా చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా వస్తుందండి. ఇష్టం లేని వాళ్ళు, కొంతమందికి paramannam ఇష్టం ఉండదు కదండి, వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారనమాట. ఓకేనా అండి, thank you అండి.